పువ్వులను మనం సృష్టించలేం. వాటికవే పుష్పించి వికసించి అందరికీ ఆనందం కలగజేస్తాయి. నవ్వులను మనం సృష్టించుకోగలం. ఆ నవ్వుల్లో మునిగి ఆనంద డోలికల్లో తేలియాడగలం. కొన్ని మన చేతుల్లో ఉంటాయి. పెద్ద పనుల్ని మనం చేయలేకపోయినా చిన్న చిన్న పనులను పెద్ద హృదయంతో చెయ్యాలి. గొప్ప పనులు చేయలేకపోతున్నామని బాధపడకూడదు. ఆ సందర్భం వస్తే అనుకోకుండా అద్భుతమైన పనుల్లో మనం భాగస్వాములమవుతాం. ఆనందం మనం చేస్తున్నది చిన్న పనా పెద్ద పనా అని కొలతలు వెయ్యదు. ఎంతగా మనసు పెట్టి హృదయపూర్వకంగా పసివాడిలా ఆ పని చేస్తున్నామా అని చూస్తుంది. ఆనందానికి మనం చిరునామా అయిపోవాలి. బాధలు కిటికీ తెరలు, మహాద్వారం మన అంతులేని సంతోషమే. దాన్ని నిలబెట్టుకోవాలి. ఆ గృహంలో నిత్యం గంతులు వేస్తూ ఉత్సవం చేసుకోవాలి. చెట్టును, పిట్టను, కొంగను, కోడిని చూసి కూడా మురిసిపోవాలి. ప్రతి దృశ్యం సూర్యోదయంలా ఉండదు. ప్రతి సందర్భం పడమట సంధ్యారాగంలా సంగీతాన్ని ఆలపించదు. చేతిలో చిన్న వెదురు ముక్క కూడా నాలుగు రంధ్రాల్లో చక్కటి వేణుగానం వినిపిస్తుంది. హృదయంలో సంతోషం సంతకాలుండాలి. మనసులో మంచి జ్ఞాపకాల మంచు కురుస్తూ ఉండాలి. ప్రేమ లేకుండా మనిషిని భగవంతుడు సృష్టించలేదు. ఆనందం లేకుండా అతడిని జీవించమని చెప్పలేదు. మనిషి ఆనందిస్తుంటే మురిసిపోయేవాడు ఆ దేవదేవుడే. ఉదయం లేవగానే రెండే రెండు అవకాశాలు మన ముందుంటాయి. రోజంతా సంతోషంగా ఉండాలా, లేదంటే వేదనతో కాలం గడపాలా అని. ఆనందం మన హక్కు. ఆనందంగా ఉండటం మన స్వభావం. పుట్టుకతో బాధలు అందరికీ ఉండవు. మధ్యలో వచ్చేవి మధ్యలోనే పోతాయి. ఆనందాన్ని సృష్టించు, అపరిమితంగా సృష్టించు. గడ్డి పువ్వుల్లోనూ మానస సరోవర బ్రహ్మ కమలాన్ని చూడగలిగే మనసును తయారు చేసుకోవాలి. బతకడానికి సిరులు సంపదలు కాదు కావాల్సింది. పెద్ద హృదయంలో చిన్ని చిన్ని ఆనందాలు సృష్టించుకోవడం తెలిసిన నేర్పితనం కావాలి. బృందావనంలో ప్రవేశించినంతనే శ్రీకృష్ణ దర్శనం కాదు, కానీ బృందావన దర్శనం అవుతుంది. అది పరమాత్మ తిరిగిన ప్రదేశం. ప్రతి మొక్క, ప్రతి పువ్వు, గాలి, నీరు మాట్లాడతాయి. మనసును తెరిచి ఉంచుకోవాలి అంతే. మన లోపల శ్రీకృష్ణుడు వ్యాపిస్తే కళ్ళకు విశ్వమంతా కృష్ణమయంగా అనిపిస్తుంది. భావంతో దైవాన్ని మనం లోపల సృష్టించకపోతే బాహ్య ప్రపంచంలో ఆయన ఎలా కనిపిస్తాడు? నిత్య సంతోషికి దూరంగా దేవుడు ఉండగలడా? కొంత సంతోషం ఇతరుల మీద చల్లగలిగితే మనకు అది రెట్టింపై తిరిగి వస్తుంది. జీవితాంతం నవ్వుతూ ఉండటం జీవన రహస్యం తెలిసిన వాడికి మాత్రమే సాధ్యమవుతుంది. అతడే జ్ఞాని. అతడే తనకు చాలా ఇష్టమైనవాడు అంటాడు గీతాచార్యుడు.
బాధలు, బాధ్యతలు అందరికీ ఉంటాయి. ప్రపంచం భూతలంగా కనిపిస్తుంది. సంసారం సముద్రంలాగా అనిపిస్తుంది. వైరాగ్యంతో మనసు చేదెక్కిపోయి ఉంటుంది. అక్కడే మనిషి తన భావాన్ని మార్చుకొని చిరునవ్వు నవ్వగలిగి ఉండాలి. వెంటనే మర్చిపోయి కళ్ళు తుడుచుకున్న చిన్న పిల్లాడిలాగా జీవితాన్ని ఆహ్వానించాలి. ప్రపంచాన్ని కౌగిలించుకోవాలి. నవ్వుతూ అందరినీ పలకరించాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనతో మనం ఇంకో మంచి మాటతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.